నుండి నిత్యం ఆముదం స్రవిస్తూ ఉండేది. వాన, గాలి, ఎండ, చీకటి ఇవేవీ స్వామిని బంధించలేవు. నల్ల రగ్గు కప్పుకొని తిరిగే స్వామి మహిమలు అనంతాలు. ప్రశ్న అడగను వచ్చిన వారికి ఆయన వివరించిన వాక్కులు యథార్థాలు. శ్రీ మహావిష్ణువు అవతారుడైన ఆయన భవిష్యత్తంతా అందరికీ తెలిపేవాడు.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా, కొలితే భక్తులకు కోర్కెలే తీర్చేనయా, అభయమునిచ్చును ఆర్తిని బాపుము ఆవులయ్య స్వామి. ఆవులయ్య
దొడ్డ దేవుడయ్యా, ఆది దేవుడయ్యా.
అవతరించే ఆవులయ్య దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
నల్లరగ్గు కప్పుకొని తిరుగుతుంటాడు, నాగుబాముతోన మాటలాడుతుంటాడు.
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 మహిమలెన్నో ఉన్న స్వామి మహిలోన వెలసినాడు.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
పన్నెండేళ్ల బాలికొచ్చి స్వామి చెంతకు భవిష్యత్తు చెప్పమని స్వామిని అడిగాను.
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 ఏమాని చెబుదునమ్మా సంతాన ప్రాప్తి లేదు.
ఏమాని చెప్పుదమ్మా సంతాన ప్రాప్తి లేదు. ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
ఎండకు ఎండకుండా తిరుగుతుంటాడు, వానకు తడవకుండా తిరుగుతుంటాడు.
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 తల చమురు తీసి తుడిచి సురబోధలన్నీ బాబే.
తమ్ముడు తీసి పూసి స్వరబాధలన్నీ బావే.
ఆవులయ్య
దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
కొలిచే భక్తులకు కొరకలే తీర్చేనయా.
కొలిచే భక్తులకు కొరకలే తీర్చేనయ్యా.
అభయమునిత్తుము ఆర్తిని మాపుము ఆవులయ్య స్వామి.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
12 ఏళ్ల బాలికొచ్చి స్వామి చెంతకు భవిష్యత్తు చెప్పమని స్వామిని అడిగెను.
12 ఏళ్ల బాలికొచ్చి స్వామి చెంతకు భవిష్యత్తు చెప్పమని స్వామిని అడిగెను.
12 ఏళ్ల బాలికొచ్చి స్వామి చెంతకు భవిష్యత్తు చెప్పమని స్వామిని అడిగెను.
12 ఏళ్ల బాలికొచ్చి స్వామి చెంతకు భవిష్యత్తు చెప్పమని స్వామిని అడిగెను.
ఏమని చెబుతునమ్మా, సంతాన ప్రాప్తి లేదు.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
కొలిచే భక్తులకు కోర్కెలే తీర్చేనయా.
కొలిచే భక్తులకు కోర్కెలే తీర్చేనయ్యా.
అభయమునిత్తుము ఆర్తిని బాపుము ఆవులయ్య స్వామి.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
ఆవులయ్య దొడ్డ దేవుడయ్యా, అవతరించే ఆది దేవుడయ్యా.
ఆవులయ్యా దొడ్డ దేవుడయ్యా.